కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఎట్లా వీళ్ళు వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే ప్రతి అంశాన్ని కూడా అబద్ధాలు మాట్లాడి అబద్ధాలు మాట్లాడి పదే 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 మాట్లాడి అబద్ధాన్ని నిజమే చేయాలని వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, మీరు ఎన్ని అబద్ధాలు మాట్లాడినా, మీరు ఎన్ని కుట్రలు చేసినా, మీరు ఎన్ని రకాలైనటువంటి ఏం చేసినా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక శ్వేతపత్రాలు ఇచ్చారండి.
అంటే కుంగిపోయింది నిజం కాదంటారా?
ఫైనాన్స్ మీద కావచ్చు, ఇరిగేషన్ మీద కావచ్చు, విద్యుత్ మీద కావచ్చు, వీళ్ళు శ్వేతపత్రం ఇచ్చారు. వీరు ఇచ్చినటువంటి శ్వేతపత్రంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఇరవై లక్షల ఎకరాల ఆయకట్టు జరిగింది అని చెప్పేసి వీళ్ళ ప్రభుత్వం చెప్పింది కదండి. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎన్నో వాగులు, ఎన్నో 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 రిజర్వాయర్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల టన్నలింగు, పదిహేను వందల ముప్పై ఒక కిలోమీటర్ల గ్రావిటీ ద్వారా కెనాళ్ళు, పంపర్ ప్రెజర్ హౌజులు, ఎన్ని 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 ఇరవై రెండు సబ్స్టేషన్లు, ఎన్ని రకాల అభివృద్ధి జరిగింది ఆ ప్రాజెక్టు కింద. ఎందుకు వీళ్ళు ఇట్లా అబద్ధం చెప్తున్నారు? మూడు బ్యారేజీలు, ఒక ఒక మేడిగడ్డ బ్యారేజ్లో అదొక ఇది ఇది చాలా పెద్ద కాంపోనెంట్స్, ఎన్నో కాంపోనెంట్స్ ఉన్నాయి. మేడిగడ్డ బ్యారేజ్లో ఒక రెండు పిల్లర్లు కుంగిపోయినాయండి. ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఎస్ఎల్బీసీ, మీ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏళ్ళ కింద రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో ధనయజ్ఞంగా మార్చినటువంటి ప్రాజెక్టులో కాలేజ్ ఈ ఎస్ఎల్బీసీ కుప్ప కూలిపోయింది కదా, అది ఏమైనా పనికి వస్తుంది ప్రాజెక్ట్? అదేమన్నా అది పనికిరాదు. సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిపోయింది కదా ఇవాళ. అదే కాంట్రాక్టర్ మీద విజిలెన్స్ వాళ్ళు ఏం చెప్పారు, బ్లాక్ లిస్ట్లో పెట్టమన్నారు కదా మేఘా కృష్ణారెడ్డి వారిని, మెగా మెగా మెయిల్ కంపెనీని. మరి అక్కడ ఎందుకు విచారణ చేయరు ఈ ప్రభుత్వము? ఇదే వట్టెం పంప హౌజులు కూలిపోయినాయి కదా, మునిగిపోయినాయి కదా, దాని మీద ఎందుకు విచారణ జరగదు? అదేవిధంగా పెద్దవాగు కొట్టుకపోయి బ్రిడ్జి కూలిపోయింది కదా ఖమ్మంలో, దాని మీద ఎందుకు విచారణ జరగదు? దాని మీద ఎందుకు మాట్లాడేది ప్రభుత్వం? జూరాలలో ఈ గేట్లు తెగిపోతున్నాయి కదా, తెగిపోయినాయి కదా, దాని గురించి ఎందుకు మాట్లాడేది ప్రభుత్వం? అంటే ప్రతి ప్రాజెక్టు ప్రతి దగ్గర ఇప్పుడు మన గుజరాత్ రాష్ట్రంలో వంతెన కూలిపోయింది, ప్రాజెక్టు కూలిపోయింది, ఎన్నో జరుగుతూ ఉన్నాయి కదా. కొన్ని కొన్ని దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి, దాన్ని రిపేర్ చేయించి సి సి చూడండి, ఎన్నో ప్రాజెక్టులు ప్రాజెక్టులు కడుతున్న సందర్భంలో మధ్యలోనే కూలిపోతుంటాయండి.
కానీ కట్టిన మూడేళ్లకే కట్టిన మూడేళ్లకే జరగడం అనేది నిజంగా బాధాకరం కదా.
కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. అట్లా దాన్ని రెక్టిఫై చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. కానీ తన గురువుకి చంద్రబాబు నాయుడు గారికి గురుదక్షిణగా ఇవ్వాలని, గోదావరి జలాలను ఇవ్వాలని, ఇక్కడ మేడిగడ్డని కూలిపోయిందని చెప్పేసి కాళేశ్వరం కూలీశ్వరం అబద్ధాలు మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది, అది న్యాయం జరిగితే కేసీఆర్ గారు అనవాళ్ళు ప్రతి గ్రామంలో తలుచుకుంటారు, మా పార్టీకి పుట్టగతులు ఉండే భవిష్యత్తు ఉండదని తన గురువు చంద్రబాబు నాయుడు గారికి నీళ్ళని, గోదావరి నీళ్ళని తరలించడం కోసం ఈ డ్రామాలు ఆడుతున్నటువంటి ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో చూసాం కదా, వారి యొక్క ఎగజగలు, వాళ్ళ వాళ్ళ యొక్క సన్మానాలు చూసాం కదా, వాళ్ళు చూస్తున్నారు కదా ఎట్లా చేస్తున్నారు. ఈ రాష్ట్రం మీద వనరులను దోచుకుంటారు దోచుకుంటా అని చెప్పేసి అన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పక్క ముఖ్య పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, మళ్ళీ అదే ముఖ్య అదే ముఖ్యమంత్రి ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి ఎట్లా సన్మానం చేస్తుండో చేయించుకుంటుండు, సిగ్గనిపించట్లేదా? ఇప్పుడు బనకచర్ల అడ్డగోలుగా తీసుకెళ్ళి వాళ్ళ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రం రావాల్సిన హక్కులని ఆయన తీసుకెళ్తా ఉంటే మీకు సిగ్గనిపించట్లేదా? ఇవాళ ఏ ఏ ముఖం పెట్టుకొని మీరు ఢిల్లీకి వెళ్ళారు, ఏం సాధించారు మీరు? ఇవాళ మీరు దాని ఎలా సాయంత్రం చెప్పాలా? ఈ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలా? మీరు మీరు వెళ్ళి అక్కడ వెళ్ళి అదే కృష్ణా కృష్ణా ట్రిబ్యునల్లో బచావత్ ట్రిబ్యునల్ ఉంది. ఆ ట్రిబ్యునల్లో తెలంగాణ వాదనలు పూర్తి అయినాయి. మనకు ఏడు వందల అరవై టీఎంసీలు నీళ్ళు రావాలా కృష్ణాలో. దాని మీద మీరు ఆ ఆంధ్ర వాదనలు వినిపించి తొందరగా జడ్జిమెంట్ ఇవ్వండి, ఆ జడ్జిమెంట్ ద్వారా మాకు నీళ్లు పూర్తి స్థాయిలో మాకు ఆ వాడుకునేటట్లు ఇవ్వమని అడుగుతున్నారా? పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా అడుగుతున్నారా? అదేవిధంగా ఢిల్లీ ప్రాజెక్టుకి అడుగుతా ఉన్నారా? ఏం ఏం ప్రజ ఏం ముఖం పెట్టుకొని వెళ్ళారు మీరు అలా ఢిల్లీకి? ఏ తెలంగాణకు సంబంధించిన ఏ దాని మీద క్లారిటీ లేదండి ఈ ప్రభుత్వానికి. తెలంగాణ ప్రజలని మోసం చేసి తెలంగాణ వనరులని కొల్లగొడుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ ఈ రాష్ట్రంలో చూడండి మీరు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గౌరవ మాజీ డీజీపీ ఆర్ఎస్ ప్రవీణ్